అందరికీ నమస్కారం. నేను మీ Bhavani Vijay, Shri Bhavani classical dance academy, Siddipet. ఈరోజు మీ ముందుకు రావడానికి చక్కటి ఒక కారణం ఉంది. ఇంతకు ముందే నేను చెప్పినాను ఏంటంటే, ఆ వీడియోలో ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎక్కువ అయి, సో మీ అందరికీ తెలిసిన విషయమే, నాకు ఎడిట్ చేయడం చాలా వరకు తెలీదు. అందుకనే నేను మళ్ళీ ఒకసారి పోస్ట్ చేస్తున్నాను. పేరెంట్స్ కూడా అంటే చాలా మంది కూడా, మేడం పాప వచ్చిన తర్వాత దగ్గు సర్దికి మీరు ఏదో లిక్విడ్ ఇస్తున్నారంట, చాలా బాగుంది అని అంటున్నారు. దాని గురించి మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మాకు ఇక్కడలో చాలా అందుబాటులో అందరికీ తెలిసిందే, నాకు తెలిసి చాలా మంది కరోనా తర్వాత వాడుతున్నారు. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. తర్వాత ఇంకెవరికైనా మీరు ఇవ్వాలి అనుకున్నా తర్వాత షేర్ చేయండి, ఇది వాళ్ళ అవసరం ఉన్న వాళ్ళు తెచ్చుకుంటారు. ఇది కేవలం మనం స్మెల్ చూడడానికి, తర్వాత హెడ్కి రాసుకోవడానికే కాకుండా బ్యాక్ పెయిన్ కానీ, మెడల నొప్పులు కానీ, ఎక్కడైనా పట్టుకున్నా తర్వాత నేను పిల్లలకి ఎప్పుడు ఇస్తాను అని అంటే, వాళ్ళు డాన్స్ ప్రాక్టీస్ చేసిన తర్వాత బ్రీత్ అంటే దమ్ ఎక్కువ వచ్చినప్పుడు వాళ్ళని స్మెల్ చేసుకోమంటాను. అప్పుడు ఏంటంటే బాడీ అంతా కూడా చాలా ఫ్రీగా అవుతుంది, బ్రీతింగ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అందుకోసమని నేను వాడతాను. ఇది మాకు ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. దాని తర్వాత ఈ మూడు ఏంటంటే పచ్చకర్పూరం, ఓమ పువ్వు, పుదీనా పువ్వు. పువ్వు అంటే చెట్టుకు పూసే పువ్వులు కాదండి, మనకి ఇవి చాలా ఈజీగా దొరికిపోతున్నాయి. పతంజలి షాప్లో కానీ, తర్వాత ఆయుర్వేదిక్ షాప్లో కానీ, తర్వాత మనకు కిరాణం షాప్లో కానీ మీకు చాలా ప్లేస్లలో దొరుకుతున్నాయి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, పచ్చకర్పూరం, ఓమ పువ్వు, పుదీనా పువ్వు. సో ఇట్లా వైట్గా ఉంటాయి ఇవన్నీ కూడా, మీకు ఇలా ఉంటాయి. తర్వాత ఏం లేదండి, ఇది లిక్విడ్ చాలా ఈజీగా అవుతుంది. దీన్ని ఏంటంటే మనం కొంచెం ఎక్కువ గడ్డలు గడ్డలు ఉంటే గనక మనం కొంచెం దీన్ని ఇలా చాలా తక్కువ టైంలో అవుతుంది. నేను ఇంతకుముందు కూడా వీడియో చేశాను, కానీ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఎక్కువ అయిపోయిందని అన్నారు, ఏం వాయిస్ వినిపించలేదు అనడం వల్ల మళ్ళీ ఒకసారి చేస్తున్నాను. ఎందుకంటే వాతావరణం చేంజ్ అవగానే పిల్లలందరికీ కూడా దగ్గులు సర్దులు చాలా వస్తున్నాయి. డ్యాన్స్ క్లాస్లో కూడా టూ త్రీ డేస్ రాలేదు మేడం, దగ్గు సర్దులు చాలా ఉన్నాయి వచ్చినాయి పిల్లలకి అని అంటున్నారు. మధ్యలో నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల దీనిపైన ఇంట్రెస్ట్ పెట్టలేదు, తేవడం మర్చిపోవడం కానీ సో అట్లా జరిగింది. తర్వాత తెలియకుండా పిల్లలు ఏంటంటే కొత్తగా వచ్చిన వాళ్ళు జండు బామ్ తర్వాత విక్స్ లాగానే ఇది కూడా కొద్దిసేపు ఎక్కడైనా కళ్ళకు కానీ ఏమన్నా అంటితే మండినప్పుడు ఏడ్చే ఛాన్స్ ఉంది, మేడం ఏదో ఇచ్చింది అట్లా ఇబ్బంది పడతారు. తెలిసిన వాళ్ళైతే అడిగి మరీ తీసుకుంటారు.
చక్కగా మూడు ఇలా వేసుకోవడమే. నేను ఎందుకు ఇలా కొంచెం కొట్టి వేసాను అని అంటే కొంచెం తొందరగా అవుతుంది. మనం అలాగే డైరెక్ట్గా వేసుకుంటే గనక మనకు కొంచెం లేట్ అవుతుంది. లేదు మనం ఇట్లా కొంచెం పౌడర్ లాగా చేసుకుంటే చాలా తక్కువ టైంలో ఒక వన్ టూ అవర్స్లో ఆల్రెడీ లిక్విడ్ అవ్వడం స్టార్ట్ అయ్యింది. మళ్ళీ నేను లాస్ట్లో ఒకసారి మీకు చూపిస్తాను. చాలా చక్కగా మీకు మైగ్రేన్ పెయిన్ కానీ సర్ది దగ్గు ఏది ఉన్నా కూడా జస్ట్ ఇట్లా అప్లై చేసి స్మెల్ తీసుకుంటే సరిపోతుంది, చాలా ఫ్రీ అయిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఒకసారి లిక్విడ్ అయిన తర్వాత మీకు నేను చూపిస్తాను. కింద చూసుకుంటూ వచ్చేసి నేను మీకు ఇందాక చెప్పినట్టుగా మనకు ఒక వన్ అవర్ అవుతుంది. వన్ అవర్లో మనకి ఇలా చక్కగా లిక్విడ్ స్టార్ట్ అయిపోయింది, మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇది. ఇలా కానీ తర్వాత మనకి హెడేక్ ఉన్నా, తర్వాత మనకి ఎలాంటి నెక్ పెయిన్ కానీ షోల్డర్ పెయిన్ కానీ సో ఏదైనా కూడా యూజ్ అవుతుంది. చక్కగా పిల్లలకి ఛాతీకి కానీ వీపుకి కానీ పెట్టినా మనకి ఎలాంటి దగ్గు సర్ది ఉన్నా పిల్లలకి తగ్గిపోతుంది. తర్వాత బయటికి వెళ్ళే వాళ్ళకు కూడా, జాబ్ చేసే వాళ్ళకు కూడా నాప్కిన్కి కర్చీఫ్కి పెట్టుకొని మనం బ్యాగ్లో హ్యాండ్ బ్యాగ్లో కానీ తర్వాత జోబ్లో కానీ పెట్టుకున్నా వాళ్ళకి చాలా ఒక టెన్ అవర్స్ ఈజీగా స్మెల్ వస్తుంది. బయటికి వెళ్ళినప్పుడు ఈసారి ట్రై చేయండి. Thank you.